సీఎం చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారు అయితే భేటీ అవ్వడం జరిగింది. వీళ్ళ యొక్క భేటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నామినేటెడ్ పదవులు, అంటే రాష్ట్రంలో వివిధ కార్పొరేషన్లకి నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కదా, ఆ నామినేటెడ్ పోస్టులను ఇచ్చేందుకు, అంటే ఆ పదవుల్ని కార్యకర్తలు లేదా మండల స్థాయి నాయకులతో భర్తీ చేసేందుకు జనసేన మరియు టీడీపీ మధ్య చర్చలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎన్నికల్లో ఎవరెవరైతే కష్టపడ్డారో ఆ యొక్క కార్యకర్తలను గుర్తించి వాళ్ళందరికీ ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. ఎందుకు అంటే పార్టీని ఒక కింది స్థాయి నుంచి ఒక స్థాయికి ఎదిగించడంలో చాలామంది కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో కష్టపడ్డారు. వాళ్ళకి సేవలు అంటే ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఏదో ఒక గౌరవం ఇవ్వాలి, లేకపోతే ప్రతిసారి వాళ్ళు ప్రభుత్వం కోసం ఆ స్వార్థపూరితంగా అంటే ఎలాంటి ఫలాపేక్ష లేకుండా పని చేయాలంటే పని చేయలేరు కదా. అలాంటి సందర్భంలో ఈ కార్యకర్తలందరికీ అలాగే పనిచేసిన అంటే గ్రౌండ్ స్థాయిలో సమన్వయం చేసిన ప్రతి ఒక్క లీడర్కి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని అయితే చూస్తున్నారు. ఆ యొక్క పంపకం అనేది జనసేన మరియు టీడీపీ బీజేపీ మధ్య ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కూటమిలో భాగం కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ రేషియో ప్రకారం ఈ యొక్క పదవులు పంచుకోవడానికి అయితే అవకాశం ఉందని అయితే మనకైతే తెలుస్తుంది. చూడాలి మరి ఏ ఏ పోస్టులు ఎవరెవరికి వస్తాయి అనేది.